Virasam ముప్పై మహాసభల్లో పార్టిసిపేట్ చేయటం, అందున పాణి పుస్తకం మీద పాణి పుస్తకాన్ని ఆవిష్కరించటం గొప్ప గౌరవంగా భావిస్తున్నా నేను. మిత్రులారా, ఇది పాణి పుస్తకం వాస్తవికత కాల్పనికత, దాని సబ్ టైటిల్ సాహిత్య సిద్ధాంత వ్యాసాలు. ఈ పిల్లలతో ఇట్లా కూర్చు మాట్లాడటం కూడా నాకు బాగుంది. రేపైతే ఈ అవకాశం నాకు దొరికేది కాదేమో. చెరబండరాజు దారి పొడుగున అనేటువంటి నవల్లో ఆ నవలకి ముందు మాట రాస్తూ అందులో విప్లవానికి పనికొచ్చేది నీతి, విప్లవానికి పనికొచ్చే ప్రతిదీ నీతి, విప్లవానికి పనికిరాని ప్రతిదీ అవినీతి అంటాడు. అలాగే విప్లవానికి పనికొచ్చేది మాత్రమే సాహిత్యం, విప్లవానికి పనికొచ్చేది మాత్రమే విమర్శ, ఇతరేతరమైనటువంటిది అసాహిత్యమో కుసాహిత్యమో కుమ కువిమర్శో అవిమర్శో ఏదో ఒక పేరు పెట్టుకోండి. అలా అనుకున్నప్పుడు ఇది విమర్శ, ఇది సాహిత్య విమర్శ, ఇది సాహిత్య విమర్శ సిద్ధాంతం. ఏం చేశాడు పాణి ఇందులో? ఈవేళ ఈ థీమ్కి భావజాల సాంస్కృతిక రంగాల్లో వర్గ పోరాటం అన్న థీమ్కి అనుగుణంగా రూపొందించినటువంటి విమర్శ వ్యాసాలు ఇవి. కామ్రేడ్ టిఎంఎస్ త్రిపురనేని మధుసూదన్ రావు గారు విమర్శ కూడా, సాహిత్య విమర్శ కూడా వర్గ పోరాటంలో భాగమే అన్నారు. దానికి కొనసాగింపు ఇది. విప్లవం అంటే, ఇందాక విప్లవం అంటే ఒక విప్లవానికి పనికొచ్చేదే నీతి అనుకున్నాం కదా, విప్లవం అంటే మరొకటి ఏదో కాదు, విప్లవం అంటే వర్గ పోరాటమే. అది ఏ రూపంలో, దాని రూపాలు వేరు కావచ్చు, దాని దాని ఆచరణ కూడా వేరు కావచ్చు, కానీ వర్గ పోరాటమే విప్లవం. దానికి పనికొచ్చేటువంటి విమర్శ ఇది. ఈవేళ భావజాల రంగంలో వర్గ పోరాటం అంటే అవతల వర్గం ఏంటో కూడా తెలుసుకోవాలి కదా మనం. అవతల వర్గం ఈరోజు ఏం చేస్తుంది, మనం ఏం చేయాలి? ఈ పుస్తకం ఆ దిశగా అవతల వర్గపు ఆర్గ్యుమెంట్ని పెడుతూ మనం ఏం చేయాలో చెప్తుంది. ఫాసిజం సందర్భంలో అవతల వర్గం ఏం చేస్తుందో మనకు తెలుసు, మనం ఏం చేయాలో కూడా తెలుసు.
అది భావజాల సాంస్కృతిక రంగాల్లో ఎలా ఉండాలి, అది ప్రధానమైనటువంటి చర్చ ఈవేళ. దానికి ఈ సాహిత్య విమర్శ చాలా దోహదం చేస్తుంది. ఇందులో సాధారణంగా మనం ఏం చెప్తామంటే మార్క్సిస్ట్ సాహిత్య విమర్శ రూప విమర్శకు తోడ్పడదు, కేవలం వస్తువుకు మాత్రమే పరిమితమైంది అని అంటూ ఉంటాం. కాదు, అది రూపాన్ని సైతం శిల్పాన్ని సైతం వ్యాఖ్యానించటానికి దోహదం చేస్తుంది అని పాణి ఈ వ్యాసాల్లో చెప్పారు. ఐదు వ్యాసాలు ఉన్నాయి. వాస్తవికత, కాల్పనికత అని, అలాగే దేశీ జానపద సాహిత్యంలో దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, అక్కడ సాహిత్య నిర్ సాహిత్య చరిత్ర నిర్మాణం ఎట్లా ఉండాలి, సాహిత్య చరిత్రకు సంబంధించి సాహిత్య సిద్ధాంతానికి సంబంధించి ఐదు వ్యాసాలు ఉన్నాయి ఇందులో. ఇది ఎవరికి ఉపయోగపడుతుంది? విమర్శకులకా? అవును, విమర్శకులకి. రచయితలకా? రచయితలకి ఉపయోగపడుతుంది. పాఠకులకా? పాఠకులకి ఉపయోగపడుతుంది. చరిత్రకారులకా? చరిత్రకారులకు కూడా ఉపయోగపడుతుంది. అందున ముఖ్యంగా సాహిత్య చరిత్రకారులకు ఉపయోగపడుతుంది. అలాగే సామాజిక శాస్త్రవేత్తలకు కూడా ఈ పుస్తకం ఉపయోగపడుతుంది, ఇందులో ఉన్నటువంటి విమర్శ. సాధారణంగా సామాజిక అస్తిత్వాలు చరిత్ర నిర్మించేటప్పుడు విస్మృతికి గురైనటువంటి అనేకమైనటువంటి చారిత్రక విషయాలను మనం ఆ ఆ చరిత్ర అన్వేషణ ద్వారా తెలుసుకోవచ్చు. స్త్రీవాదులు చరిత్ర నిర్మిస్తే ఎలా ఉంటుంది, అలాగే దళితులు విస్మృతికి గురైనటువంటి దళిత చరిత్రను నిర్మిస్తే, దళిత సాహిత్య చరిత్ర నిర్మిస్తే ఎలా ఉంటుంది, ఇలా సమాజంలో ఉన్నటువంటి భిన్న సామాజిక అస్తిత్వాలకు చెందినటువంటి వాళ్ళు చరిత్ర నిర్మించితే కలిగేటువంటి లాభాలేంటి, కానీ దాని వలన కలిగేటువంటి పరిమితులేంటి, ఆ పరిమితుల్ని అధిగమించటానికి ఇది వీటిని శకలాలుగా కాకుండా మొత్తంగా చూసేటువంటి ఒక మార్క్సిస్టు సాహిత్య విమర్శ దృక్పథం ఉంది కదా, ఆ దృక్పథం మొత్తంలో భాగంగా చూడటానికి ఉపయోగపడుతుంది చరిత్ర నిర్మించటానికి, అందున సాహిత్య చరిత్ర నిర్మించటానికి అనేటువంటి ఒక గొప్ప ఎరుకని ఈ పుస్తకం కలగజేస్తుంది. అలాగే స్వీయ జీవితానుభవాల దగ్గర ఆగిపోయేటువంటి వాళ్ళు చాలామంది మనం చూస్తూ ఉంటాం. వాళ్ళ జీవితానుభవాన్ని కథగానో నవలగానో మళ్ళీ మనకు అందిస్తూ ఉంటారు. వాళ్ళు స్వీయ జీవితానుభవాన్ని దాటి ఇతరేతరమైనటువంటి జీవితాలని చూసినప్పుడు దాన్ని సృజనాత్మకంగా మలచటంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటి, ఆ విషయాలను చెప్పటానికి కూడా ఇందులో వాస్తవికత కాల్పనికత అనేటువంటి వ్యాసం బాగా ఉపయోగపడుతుంది. అలాగే సామ సాహిత్య విమర్శకు పరిమితులు ఉన్నాయా? సాహిత్య విమర్శ చేయాల్సినటువంటి పని ఏంటి? అది కేవలం రచయిత వరకు, రచన వరకు ఆగిపోతుందా? ఇంకా కాదంటే సమాజం లోతుల్లోకి కూడా చూసి ఆగిపోతుందా? అంటే బియాండ్ that, అంటే జనరల్గా మనం మాట్లాడేటప్పుడు దాని తర్వాత ఇంకేం చేస్తుంది, సాహిత్య విమర్శ కార్యక్షేత్రం యొక్క విస్తృతి ఏంటి, అది చేయాల్సినటువంటి పని ఏంటి అనేటువంటి అద్భుతమైనటువంటి వ్యాసం ఇందులో ఉంది. ఐదు వ్యాసాలు ఐదు పాఠాలు అనిపించినాయి నాకు. నిజంగా ఐదు పాఠాలు. ఈ పాఠాలు ప్రతి సాహిత్య విమర్శకుడు చదవాలి ముందుగా. ఎందుకంటే సాహిత్య విమర్శకులు ఈ రోజున సాహిత్య సమీక్షలకు, పరిచయాలకు, కథ చెప్ కథ మీద విమర్శ చెప్పమంటే మళ్ళీ కథ చెప్పటం, కవిత్వం మీద విమర్శ చేయమంటే మళ్ళీ కవిత్వం ఎత్తిరాయటం వరకు ఆగిపోతున్నటువంటి సందర్భంలో ఒక సాహిత్య విమర్శకు ఒక స్పష్టమైనటువంటి దృక్పథాన్ని ఇవ్వటానికి ఈ వ్యాసాలు ఎంతగానో తోడ్పడతాయి. ఆ దృక్పథం మార్క్సిజం మాత్రమే అని పాణి మరోసారి ఎసర్ట్ చేస్తున్నందుకు, ఆ ఎరుకను నాకు ఇచ్చినందుకు, ఆ ఎరుక గురించి మీతో పంచుకోవటానికి అవకాశం ఇచ్చినందుకు నిర్వాహకులకి, పాణికి thank you very much.